నమస్తే, నేను మీ సుబ్రహ్మణ్యాన్ని. ఈరోజు ఒక కథతోటి మీ ముందుకు వచ్చాను. ఇది నేను రాసి చదువుతున్న కథే. విని మీ అభిప్రాయం చెప్పండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కథ పేరు జీవితం. భార్గవ ఒక బ్యాంకులో మేనేజర్గా పనిచేస్తున్నాడు. అతని భార్య ప్రొఫెసర్ రాధాదేవి. వాళ్ళకి ఒకడే కొడుకు వాసు. ఆ రోజు భార్య ఏదో పని మీద బయటికి వెళ్ళింది. కొడుకు వాసు కూడా డ్యూటీకి వెళ్ళిపోయాడు. భార్గవికి ఏం తోచడం లేదు. ఆలోచిస్తూ అక్కడే ఉన్న కుర్చీలో కూలబడ్డాడు. కళ్ళు మూసుకుని ఆలోచనలోకి వెళ్ళాడు. భార్గవ చిన్నప్పుడే తల్లిదండ్రులు చనిపోవడంతో దిక్కులేని వాడు అయిపోయాడు. దగ్గర బంధువులు ఎవరూ లేరు. ఆ ఊర్లో ఉన్న పెద్ద మనుషులంతా ఆలోచించి అతనికి ఒక అనాథాశ్రమంలో చేర్పించారు. ఆశ్రమం వాళ్ళే అతనికి చదువు చెప్పించారు. చదువు ముగిసింది. ఒకరోజు అధికారులు అతనితో, చూడు భార్గవ, దేవుని దేవుని నీకు ఏ లోటు లేకుండా చదువు చెప్పించాం, నువ్వు కూడా బాగా చదువుకున్నావు, ఇంకా నువ్వు ఏదో ఉద్యోగం చూసుకోవాలి, నీ జీ జీవితాన్ని కొనసాగించు, ఈ ఆశ్రమాన్ని మర్చిపోకుండా ఏదో విధంగా అప్పుడప్పుడు సహాయం చేస్తూ ఉండు, మరి నీలాగే ఎంతోమంది వస్తుంటారు కదా అన్నాడు. భార్గవ, అయ్యో అదేంటి బాబాయ్ గారు అలా అంటారు, నాకు మాత్రం ఎవరున్నారు, నాకు బ్రతుకునిచ్చిన ఆశ్రమాన్ని ఎలా మర్చిపోతాను అన్నాడు. తర్వాత కొన్నాళ్ళకి అతనికి అదృష్టం కొద్దీ బ్యాంకులో ఉద్యోగం దొరికింది. ఇక ఆశ్రమాన్ని తాను భారం కాకూడదు అనుకుంటూ వేరేగా ఒక చోట ఇల్లు తీసుకుని అందులో ఉంటున్నాడు. అప్పుడప్పుడు ఆశ్రమానికి వెళ్ళి తనకు తోచిన సహాయం చేస్తున్నాడు. అంతేకాదు, అక్కడే చదువు అనాథగా పెరిగిన రాధాదేవిని పెళ్లి చేసుకుని ఆమె ఇష్టాన్ని తెలుసుకుని ఆమెకు డిగ్రీ దాకా చదువు చెప్పించాడు. తర్వాత ఆమె ఉద్యోగం సంపాదించుకుని పై చదువు చదువుకుని పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి అక్కడ యూనివర్సిటీలో ప్రొఫెసర్ అయింది. కొన్నాళ్ళకి వాసు పుట్టాడు. వాడికి ఏ లోటు లేకుండా ఇంజనీరింగ్ చదివించాడు. ఈ మధ్యన వాడికి ఒక ఉద్యోగం కూడా వచ్చింది. ఇప్పటివరకు దేవుడిది అంతా సాఫీగా జరిగిపోయింది. తలంచుకుంటుంటే అంతా ఒక సినిమా కథలాగా ఉంది. లేకపోతే ఆ రోజు తన తల్లిదండ్రులు ఒకేసారి చనిపోవడంతో, తాను దిక్కులేనివాడు అయిపోవడంతో ఆ పెద్ద మనుషులు దయతలిచి నన్ను ఆశ్రమం అనాథాశ్రమం చేర్పించారు. కానీ ఎవరూ పట్టించుకోకపోతే తాను ఏ రోడ్డు మీద ముష్టివాడుగానో బతికుండేవాడు అనుకున్నాడు. ఇంతలో తలుపు చప్పడం ఉండతోటి తన ఆలోచన స్వస్తి చెప్పాడు. ఒకరోజు రాధాదేవి డిపార్ట్మెంట్లో బిజీగా ఉంది. ఆఫీస్ ప్యూన్ వచ్చి, మేడం మీ గురించి ఎవరో వచ్చారు, మీ బంధువులట, వెయిటింగ్ రూమ్లో కూర్చున్నారు అని చెప్పడంతో ఆశ్చర్యపోయింది. తనకు తెలియదని బంధువులు ఎవరా అంటూను.
చేస్తున్న పని మధ్యలో ఆపి హాల్లోకి వెళ్ళి చూసింది. అక్కడ సోఫాలో కూర్చున్న ఒక మధ్య వయసు వ్యక్తి ఆమెను చూసి లేచి నిల్చున్నాడు. ఆమె పర్వాలేదు కూర్చోండి అని తను కూడా సోఫాలో కూర్చుంది. చెప్పండి, ఇదివరకు మిమ్మల్ని ఎక్కడా చూసినట్లేదే అంది. ఆ వ్యక్తి మాట్లాడుతూ, అవునులే, నన్ను ఎలా గుర్తుపట్టగలవు? అప్పుడు నీకు ఐదేళ్ళు, నీ పేరు రాధ కదూ అన్నాడు. ఆమె రాధాదేవి అంది. అవునులే నాకు తెలుసు, కానీ అప్పుడు రాధనే నాకు గుర్తు. నువ్వు భీమశంకరం కూతురు కదూ అడిగాడు. ఆమె అవును, మరి మీరు అంటూ నసిగింది. ఆ వ్యక్తి, నా పేరు గురుమూర్తి, నేను నీకు వరుసగా అన్నయ్యని అవుతాను. మీ నాన్న మా నాన్న అన్నదమ్ముల పిల్లలు. మీ వాళ్ళు పోయినప్పుడు మేము ఈ ఊళ్ళో లేము, దుబాయ్లో ఉండేవాళ్ళం. నాకు అప్పటికే పదేళ్ళు. నాకు బాగా గుర్తు, మీ అమ్మా నాన్న చనిపోయారని తెలిసి మా నాన్న నీ గురించి ఈ ఊరు వచ్చారు. కానీ నీ అడ్రస్ ఎవరు చెప్పలేకపోయారు. నువ్వు అనాథాశ్రమంలో ఉన్నావని తెలియకపోవడంతో మా నాన్న తిరిగి వచ్చేసాడు. పోనీలే, ఇప్పుడే తెలిసింది నువ్వు పెళ్లి చేసుకుని ఇక్కడే ఉద్యోగం సంపాదించుకుంటున్నావు అని తెలిసింది. అందుకే నేను వెతుక్కుంటూ వచ్చాను అన్నాడు. కొంతసేపటి వరకు ఇద్దరు మాట్లాడలేదు. సరే రాధా, మరి వస్తాను అంటూ లేచాడు. అని ఆ అన్నట్టు నేను ఇంకా నీతో చాలా మాట్లాడాలనుకుంటున్నాను, ఇక్కడ మాట్లాడడం బాగుండదు, నువ్వు ఇంటి అడ్రస్ ఇస్తే ఇంటికి వచ్చి మాట్లాడతాను. ఇక్కడ ఏదో పని మీద వచ్చాను, హోటల్లో దిగాను. రేపు ఆదివారం కదా, మీ సెలవే అనుకుంటా కదా, రేపు వస్తాను అన్నాడు. రాధాదేవి ఇంకేం మాట్లాడకుండా అక్కడే ఉన్న రిసెప్షన్ కౌంటర్లో కాగితం తీసుకుని దాని మీద ఇంటి అడ్రస్సు, ఫోన్ నెంబరు అని రాసి ఇచ్చి తను లోపలికి వెళ్ళిపోయింది. రాధాదేవి ఇంటికి వెళ్ళేసరికి భార్గవ అప్పటికే ఇంటికి చేరుకున్నాడు. ఆమె లోనికి వస్తూ చేతిలోని హ్యాండ్ బ్యాగ్ అక్కడ సోఫాలో పడేసి, ఏమండి ఇది విన్నారా, ఈరోజు మా అన్నయ్యని కలుసుకున్నాను అని సంతోషంగా. భార్గవ ఆశ్చర్యంగా ఆమెకే చూశాడు. ఆమె సంతోషానికి హద్దులు లేకపోయాయి. భర్త చేతిని పట్టుని ఇలా వచ్చి కూర్చోండి అంటూ సోఫాలో కూర్చోబెట్టింది. తను కూడా సోఫాలో కూర్చుంటూ భార్గవ ఈ ఆమెకేసే చూస్తున్నాడు, ఆమె ఏమి చెబుతుందో అంటును. ఆమె మాట్లాడుతూ, ఈరోజు మా పెదనాన్న కొడుకు మా అన్నయ్య మా ఆఫీస్కి వచ్చాడు, నా గురించి ఎంక్వైరీ చేస్తూ చివరికి నేను కున్నాను తెలుసుకున్నట్ట అని తన అన్న గురుమూర్తి చెప్పిందంతా ఏకరవ పెట్టింది. భార్గవ సంతోషం వ్యక్తం చేస్తూ, అయితే ఇన్నాళ్ళ వాళ్ళకి నీ గురించి తెలియదు మాట ఇప్పుడే తెలిసింది అన్నాడు. రాధాదేవి, అదే కదండి చెబుతున్నాను, అసలు మా అమ్మ నాన్న చనిపోయినప్పుడు వాళ్ళకి లేటుగా తెలవడం, తర్వాత మా నాన్నము ఇక్కడికి వచ్చి నా గురించి ఎంక్వైరీ చేశారట. కానీ నేను ఇక్కడ అనాథాశ్రమంలో ఉంచడానికి ఎవరు చెప్పలేకపోయారు, దాంతో తిరిగి వెళ్ళిపోయారట. రేపు ఆదివారం మన ఇంటికి వస్తా అన్నాడు, ఆ సమయంలో మన వాసు కూడా ఇంట్లో ఉంటే మంచిది అంది.
భార్గవ్ ఏం మాట్లాడలేదు. ఆ రోజు ఆదివారం అన్నట్లుగానే గురుమూర్తి వచ్చాడు. రాధాదేవి అతన్ని ఆప్యాయంగా పలకరించి హాల్లో కూర్చోబెట్టింది. ఇంతలో భార్గవ్ కూడా లోపల నుంచి బయటికి వచ్చాడు. అతని వెనక కొడుకు వాసు కూడా ఉన్నాడు. ఆమె తన అన్నయ్యకి భర్తని కొడుకును పరిచయం చేసింది. గురుమూర్తి భార్గవతో కూడా తాను రాధాదేవికి చెప్పినట్లుగానే చెప్పి, ఇప్పుడు నాకు నా కూతురు తప్పించి ఎవరు లేరు బాబు. మా తల్లిదండ్రులు మా పెళ్ళైన కొత్తలోనే పోయారు. నా భార్య కూడా క్రితం ఏడాది కాలం చేసింది. నేను నా కూతురు హైదరాబాద్లో ఉంటున్నాం. నాకు ఉన్న వ్యాపారం మూసేసుకో మూసుకోలేక చూసుకోలేక మూసేశాను. మా అమ్మాయి రమ్య చదువు అబ్బలేదు, గారాబంగా పెంచాను. మంచి సంబంధం చూసి పెళ్లి చేశాం. కానీ పెళ్ళైన తర్వాత తెలిసింది వాడు వాళ్ళ అమ్మ మాట వింటూ అస్మానం మా బా కూతుర్ని కొట్టడం మొదలెట్టాడు. దాంతో మేము బాగా విసిగిపోయాం. వాడికి విడాకులు ఇప్పించేసి నా దగ్గరే ఉంచేసుకున్నాను. ఆ బెంగతోనే నా భార్య కన్ను మూసింది. పోనీ నా కూతురు మళ్ళీ పెళ్లి చేద్దామా అంటే అది దానికి ఇష్టం లేదు. ఇప్పుడు మళ్ళీ వచ్చిన వాడు ఎలాంటి వాడు వస్తాడో అని బెదిరిపోతుంది అని కాసేపు ఆగాడు. కొంచెం సేపు అయ్యాక గురుమూర్తి, మరి నేను వస్తాను, మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు కలుసుకుందాం అన్నట్లు మీరు కూడా ఒకసారి హైదరాబాద్ రండి, అలా బంధువులను కలుసుకుని చాన్నాళ్ళయింది కదా అన్నాడు. రాధాదేవి, అయ్యో అదేమిటన్నయ్యా, ఈ పూట భోజనం చేసి వెళ్ళు అంది. ముందు కొంచెం తటపడాయించిన గురుమూర్తి సరే అనక తప్పలేదు. ఒకరోజు పబ్లిక్ పార్క్లో వాసు ప్రసన్న కలుసుకున్నారు. ప్రసన్న మాట్లాడుతూ, వాసు నేను చెప్పింది ఏం చేసావు, నీకు ఇంట్రెస్ట్ లేనట్టుంది అంది చికాగ్గా. అదేమిటి అలా అంటావు, నాకు ఇంట్రెస్ట్ లేదు నీ వెనకాల తిరుగుతాను అన్నాడు చికాగ్గా. ప్రసన్న లేకపోతే మరి మీ వాళ్ళతో మాట్లాడమంటుంటే ఎందుకు మాట్లాడవు అంది. ఇప్పుడు మన గురించి మాట్లాడితే నేను పెళ్లి కోసం కంగారు పడుతున్నట్టుగా అంటుంది కదా, రేపు వాళ్ళు పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టిని అప్పుడు నేను చెప్తాను అన్నాడు. ప్రసన్న, నువ్వు ఇలా ఆలోచిస్తూ కూర్చుంటే ఈలోగా మా వాళ్ళు నాకు పెళ్లి చేసేస్తారు. మా నా పెళ్ళికి మిమ్మల్ని మీ సంబంధం ఇష్టమే మా నాన్నకి, అయితే తనుగా ముందు వెళ్ళి మాట్లాడడానికి జంకుతున్నాడు. మీ అమ్మ నాన్నగారు మంచి పొజిషన్లో ఉన్నారు, మా వాళ్ళిద్దరూ మార్కెట్లో కూరల వ్యాపారం. అక్కడికి నేను చెప్పాను, ఆ కూరల వ్యాపారం మానేసి ఏదైనా మంచి కస పెద్ద వ్యాపారం చూసుకోండి అని, కానీ వినడం లేదు అంటూ వాపోయింది. వాసు చూద్దాం కంగారు పడక అని, రేపు సరే పద పొద్దుపోయింది, నాకు షిఫ్ట్ షిఫ్ట్ టైం అవుతోంది అని బయలుదేరాడు. ఒకరోజు భార్గవ బ్యాంకులో ఉండగా తనతో కలిసి కాలేజీలో చదువుకున్న సుధాకర్ వచ్చాడు. ఆ మాట ఈ మాట అనుకున్నాక తర్వాత మనసులోని మాట చెప్పాడు సుధాకర్. తన కూతుర్ని భార్గవ కొడుకు ఇచ్చి పెళ్లి చేయాలని తను అనుకుంటున్నానని, తమ మధ్య ఉన్న మిత్రత్వాన్ని కాదా బంధుత్వంతో ముడి వేయాలని తన తాపత్రయమని చెప్పాడు.
సుధాకర్ మాట్లాడుతూ, చూడు భార్గవ, మనం చదువుకునే రోజుల్లోనే నీ మీద నాకు మంచి అభిమానం ఉండేది. మీ ఇంట్లో నా కూతురు నిశ్చయాలు సుఖపడుతుంది అని నా నమ్మకం, ఏమంటావు అన్నాడు. భార్గవ, నువ్వు అంతగా చెప్పాలా? ఈడో జోడు కుదిరితే నాకు అభ్యంతరం ఏముంది, కానీ వాళ్ళు ఒకరికొకరు నచ్చుకోవాలి కదా అన్నాడు. అని సరే మా వాళ్ళని అడిగి చెప్తానులే అన్నాడు. సుధాకరు, నువ్వు చెప్పింది బాగానే ఉంది, నీ మీద నమ్మకంతో వెళ్తున్నాను, మర్చిపోకు అని వెళ్ళిపోయాడు. ఒకరోజు గురుమూర్తి రాధాదేవికి ఫోన్ చేశాడు. హలో రాధా, ఎలా ఉన్నావు? బాగున్నాను అన్నయ్య, నువ్వు కోడలు రమ్య ఎలా ఉన్నారు అడిగింది. గురుమూర్తి, మేము బాగానే ఉన్నామమ్మా. రమ్య మీ ఫ్యామిలీ ఫోటో చూసి ఎంతో మురిసిపోతోంది. ఇంతవరకు తనకి తెలియదు కదా మీ గురించి, మీ వాసు గురించిను అంది. రాధాదేవి, ఆ అన్నయ్య నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకుంటున్నాను, ఈలోగా నువ్వే చేసావు అంది. ఏంటమ్మా సంగతి అడిగాడు గురుమూర్తి. మా వాసు రేపు హైదరాబాద్ వస్తున్నాడు, మీ అడ్రస్ తీసుకున్నాడు, మీ ఇంటికి వస్తాడు, వారం రోజులు ఉంటాడు అంది రాధాదేవి. అవునా, చాలా మంచివాడు చెప్పావు, ఇంకా మా అమ్మకి పండగే అన్నాడు. రాధాదేవి నవ్వింది. గురుమూర్తి, వాడు ఈ వారం రోజులు మా ఇంట్లోనే ఉండాలి, వాడికి చెప్పు అన్నాడు. ఏమో అన్నయ్య చెప్పలేను, వాడికి ఆఫీసులోనే లాడ్జింగ్ బోర్డింగ్ అని చెప్పారు అన్నాడు అంది. తర్వాత కొన్నాళ్ళు అయింది. ప్రసన్న బాగా గొడవ చేస్తోందని ఒకరోజు వాసు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. వాసును చూసి ఆమె తండ్రి, రండి బాబు కూర్చోండి అని కుర్చీ చూపించాడు. ఈలోగా ప్రసన్న ఆమె తల్లి కూడా లోపల నుంచి బయటకు వచ్చారు. ప్రసన్న గొడవ పెడుతుందని వచ్చాడు, కానీ తనకి ఎలా మాట్లాడాలో తెలియటం లేదు. అసలు ముందు తల్లికి తండ్రికి తండ్రి చెప్పాలి కదా, కానీ ఈలోగా ప్రసన్న గొడవ పెట్టేస్తుంది మా వాళ్ళతో మాట్లాడని, అందుకే వచ్చాడు. ప్రసన్న తండ్రి బాబురావు, చూడండి బాబు, ప్రసన్న మీ గురించి చెప్పింది, కానీ మేము మీతో సరితూగలేము. మీ వాళ్ళు ఇద్దరు గొప్ప హోదాలో ఉన్నారు. వాళ్ళతో మా అమ్మాయిని మీ ఇంటికి పెళ్లి కోడలుగా చేసుకొని అడగడానికి మాకు ధైర్యం చాలటం లేదు అన్నాడు. వాళ్ళ ఇబ్బందిని అర్థం చేసుకున్న వాసు, సరేలేండి, వీలు చూసి మా వాళ్ళతో నేనే చెప్తాను, తర్వాత మీరిద్దరు కానీ అన్నాడు. ప్రసన్న, అదేమిటి చెప్పి చూడడం ఏంటి, వాళ్ళని ఒప్పించు అంది గోముగా. సరేనన్నట్టుగా తల ఊపి వెళ్ళిపోయాడు. ఒకరోజు రాధాదేవి తన అన్నయ్య గురుమూర్తితో చెప్పినట్లుగానే వాళ్ళ ఇంటికి వెళ్ళాడు వాసు. కాలింగ్ బెల్ చప్పుడు విని రమ్య వెళ్ళి తలుపు తీసింది. ఎదురునా ఉన్న వాసును చూసి ఎవరు అన్నట్లుగా అతనికి చూసింది. కానీ అతను వస్తాడని ఎదురు చూస్తుంది కాబట్టి వెంటనే పోల్చుకుంది. ఓ వాసు అంది. వాసు నవ్వుతూ అవునవును అన్నట్టు తల ఊపాడు. వెంటనే ఆమె నవ్వుతూ చనువుగా అతని చేతిని తన చేతిలో తీసుకుని లోపలికి తీసుకెళ్ళింది.
మరొక చేతిలో అతను చేయి పట్టుకుని రా బావా అంటూ లోపలికి తీసుకెళ్ళింది. వాసు ఆమె చనువుకి కొంచెం ఇబ్బంది పడి ఏం మాట్లాడకుండా నెమ్మదిగా ఆమె వెనకాల నడిచాడు. లోపలికి వెళ్ళగానే రమ్య నాన్న బావ వచ్చాడు అని అరిచింది సంతోషంతో. వాసుని అక్కడే సోఫాలో కూర్చున్నాడు. గురుమూర్తి లోపల నుంచి వచ్చి, వాసు బాగున్నావా, అమ్మా నాన్న బాగున్నారా అడిగాడు. ఆ వాసు బాగున్నారు అన్నట్టుగా తలూపి కొంచెం బిడింగా దిక్కులు చూస్తున్నాడు. గురుమూర్తి కూతురుతో అలా చూస్తావేంటి, వెళ్ళి జ్యూస్ తీసుకురా బావకే, ఎండలో వచ్చాడు అన్నాడు. రమ్య వెంటనే వెళ్ళి జ్యూస్ తేవడానికి వెళ్ళింది. వాసు రమ్యకే చూశాడు. రమ్య చాలా పొట్టిగా ఉంది అనుకున్నాడు. పాపం ఇంత చిన్న వయసులోనే పెళ్ళవడం, విడాకులు తీసుకోవడం అయిపోయింది అనుకున్నాడు బాధగా. గురుమూర్తి ఆఫీసుకు పొద్దున ఎన్నింటికి వెళ్ళాలి బాబు అడిగాడు. తొమ్మిదింటికి వెళ్తే చాలు అన్నాడు. అమ్మాయి తీసుకువెళ్తుందిలే మన కారులో అన్నాడు. ఈలోగా రమ్య జ్యూస్ తెచ్చి వాళ్ళిద్దరికి ఇచ్చి తనకు గ్లాస్ తీసుకుని వాసు పక్కనే కూర్చుంది. వాసు ఆమె ఇచ్చిన గ్లాసు అందుకుంటూ కొద్దిగా ఇబ్బందిగా సోఫాలో కొంచెం పక్కకి జరిగి కూర్చున్నాడు. మరునాడు గురుమూర్తి చెప్పినట్లుగానే రమ్య వాళ్ళ కారులోనే వా వాసుని వాళ్ళ ఆఫీస్ తీసుకెళ్ళింది. గురుమూర్తి ఆమెలో ఇన్నాళ్ళు లేని సంతోషం చూశాడు. ఎలాగైనా మళ్ళీ కూతురి జీవితాన్ని ఒక గాడిలో పెట్టాలనుకున్నాడు. చూస్తుండగానే వారం రోజులు గడిచిపోయాయి. ఆఫీస్ పని అయిపోవడంతో వాసు వాళ్ళ ఊరు వెళ్ళిపోయాడు. ఒకరోజు గురుమూర్తి రాధాదేవికి ఫోన్ చేశాడు. చెల్లెమ్మ, వాసు ఉన్ననాళ్ళు రమ్యలో చాలా మార్పు వచ్చిందమ్మా. మళ్ళీ బయటికి సంబంధం చూస్తే ఎలాంటి వాడు వస్తాడో, కాబట్టి బావగారితో మాట్లాడి దాన్ని నీ కోడలుగా చేసుకో. ఇంక నేను ఎన్నాళ్ళు బతుకుతానో తెలీదు. మీరైతే దాన్ని కంటికి రెప్పలా కాసుకుంటారు. నా యావదాస్తి దానికే చెందుతుంది. కాస్త పెద్ద మనసుతో ఆలోచించు అని బతిమాలాడు. రాధాదేవి, నా ప్రయత్నం నేను చేస్తానన్నయ్యా, ఆ పైన దేవుడి దయా అంది. ఆ రోజు సాయంత్రం భర్త ఇంటికి వచ్చాక గురుమూర్తి ఫోన్ చేసిన విషయం చెప్పి, నాకు మనవాడికి రమ్యని ఇచ్చి పెళ్లి చేయాలండి, అన్నయ్యతో సంబంధం కలుపుకుంటే మంచిది అనిపిస్తోంది, ఏమంటారు అంది. గురుమూర్తి అని కొంచెం తడబడ్డాడు. ఇంకా తన స్నేహితుడు సుధాకర్ కూతురి గురించి మాట్లాడదాం అనుకుంటున్నాడు. ఇంతలో ఆమె అడిగేసరికి, చూడు రాదా, వాసు నీ ఒక్కడికే కాదు నాకు కొడుకే కదా, వాడి జీవితం ఎలా ఉండాలి అని దాని మీద నాకు స్పష్టమైన ఆలోచన అవగాహన ఉన్నాయి. వాడు మనలాగే అనాథగా పెరగకూడదు, మంచి ఉద్యోగం చూసుకుని మంచి భవిష్యత్తులో ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని నా ఉద్దేశం అన్నాడు. ఈలోగా అలా అనేసరికి భర్త మాటలకి చికాగ్గా తల తిప్పుకోపోయి గుమ్మం దగ్గర అలకిట అవుతుందో అది తిరిగి చూసింది. ఆమె అలా తిరిగేసరికి భార్గవ కూడా ఏమిటి ఎలా అని అటు తిరిగి చూశాడు. అక్కడ చూసిన దృశ్యానికి ఇద్దరు సర్పదర్శలా నిలబడిపోయింది రాధాదేవి. అది గమనించిన భార్గవ అవాక్కై ఆపై గుండెలు సన్నగా మెలి తిరుగుతూ నొప్పిరాగా కింద పడిపోయాడు. రాధా అంటూ నేల కరిగిపోయాడు. అది చూసి గుమ్మంలో ప్రసన్నతో కూడి ఉండటంతో ఉన్న వాసు నాన్న అంటూ గుమ్మం లోపల గెంతి తండ్రిని చేతిలో తీసుకున్నాడు. రాధాదేవి ఏమండి అంటూ భర్త మీద పడిపోయింది. ఇదంతా చూస్తున్న ప్రసన్న మరి ఇంకా ఆలస్యం చేయకుండా అంబులెన్స్కి ఫోన్ చేసింది. ఆసుపత్రిలో ఎమర్జెన్సీ రూమ్లో బా డాక్టర్ బా డాక్టర్లు భార్గవికి ట్రీట్మెంట్ చేశారు. నర్సు బయటకు వచ్చి అర్జెంటుగా ఇంజక్షన్ తీసుకురండి అని డాక్టర్ గారి చీటీ ఇచ్చింది. ఆ తీసుకుని వాసు పక్కనే ఉన్న మందుల షాప్కి వెళ్ళి ఆ ఇంజక్షన్ తెచ్చిచ్చాడు. కొంతసేపటికి డాక్టర్ బయటకు వచ్చి, గండం గడిచింది, మైల్డ్ స్ట్రోక్, మీరు సమయాన్ని తీసుకురాబట్టి సరిపోయింది. కొంచెం సేపట్లో అతను జనరల్ వార్డు షిఫ్ట్ చేస్తాం, మీరు చూడవచ్చు అని చెప్పి వెళ్ళిపోయాడు. అమ్మయ్య అని ఊపిరి పీల్చున్నారు తల్లి కొడుకులు. పాపం దూరంగా నిలబడి ప్రసన్న భారంగా నెట్టి వచ్చింది. రాధాదేవి ప్రసన్న దగ్గరికి వెళ్ళి సమయానికి అంబులెన్స్కి ఫోన్ చేసావు అంటూ ఆమె చేతిలో పట్టుకుంది. వాసు ఆమె దగ్గరికి వచ్చి, ప్రసన్న నువ్వు ఇంటికెళ్ళు, తర్వాత మాట్లాడతాను అని చెప్పి పంపించాడు. రాధాదేవి గమనించి ఏమీ మాట్లాడలేదు. ప్రస్తుతం తమ భర్తకు ఆరోగ్యం కావాలనుకుంది. పది రోజులు గడిచాయి. భార్గవ పూర్తిగా కోలుకున్నాడు. ఒకరోజు భార్గవ సోఫాలో కూర్చుని ఉన్నాడు. అప్పుడు భార్య కొడుకు అది వచ్చే దగ్గరగా కూర్చున్నారు. వాసు మాట్లాడుతూ, నన్ను క్షమించండి నాన్న, మీకు ఈ పరిస్థితి రావడానికి నేనే కారణం. నేను ప్రసన్న గురించి మీతో చెబుదాం అనుకున్నాను, మీరు ఒప్పుకోరని మీరు నన్ను అర్థం చేసుకుంటారని అనుకున్నాను. ఈలోగా ఆమెను పెళ్లి చేసుకుని తీసుకొచ్చేసాను. నేను చేసిన తప్పే, కానీ మేము ఒకరికొకరు బాగా అర్థం చేసుకున్నాం. వారి కుటుంబం మనకంటే తక్కువ స్థాయిలో ఉన్నా ఎంతో నిజాయితీగా బతుకుతున్నారు అంటూ ఇది చెప్పబోయాడు. వెంటనే భార్గవ, చూడు వాసు, అమ్మాయి తల్లిదండ్రుల గురించి అలాగే వాళ్ళ అమ్మాయినికి నువ్వు ఇష్టపడుతున్న సంగతి నాకు తెలుసు. చూడు, నేను నీకు మా విషయాలన్నీ దాచకన్నా అన్నీ చెప్పాం. మేము అనాథ శరణాలయంలో పెరిగాం. మాలాగే నువ్వు అనాథ కాకుండా ఉండాలని, నీకు మంచి హోదా ఉన్న సంబంధం చూసి పెళ్లి చేయాలని అనుకున్నాం. అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. నువ్వు సుఖంగా ఉండడమే కావాలి. నువ్వు వెళ్ళి వాళ్ళని తీసుకురా, వాళ్ళతో మాట్లాడతాను. ఎలాగో పెళ్లి చేసుకుంది కాబట్టి ఇంక గ్రాండ్గా రిసెప్షన్ చేస్తాను అన్నాడు. వాసు తండ్రిని కాగనించి thank you నాన్న అన్నాడు. రాధాదేవి కొడుకు పక్కనే కూర్చుని అతని తలని ఒత్తు ఆప్యాయంగా మురిసిపోయింది. శుభం. విన్నారు కదా, మీ అభిప్రాయం తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నమస్తే.